యేసయ్య దగ్గర దొరుకుతుందేమో అని చెప్పి వచ్చాడట. యేసు అంటున్నాడు, వాడు నా దగ్గరికి వస్తున్నాడు, వాడికి సంబంధించింది ఏది నా దగ్గర లేదు. అమ్మా అయ్యా, ఒకరోజు మనం ఈ జీవిత యాత్ర ముగించేస్తాం. ఆ ముగించే వచ్చే రోజు వచ్చినప్పుడు నీ మనస్సాక్షి ధైర్యంగా చెప్పగలగాలి, సైతానుకు సంబంధించింది ఏది నా దగ్గర లేదు అని చెప్పగలిగితే ఎంత బాగుంటుంది. సో చివరి పరీక్ష, రెండు చివరి పోరాటం. దావీదు పాపం చేసినప్పుడు దేవుడు చెప్పాడు ఏమని? నీ ఇంట్లోనే యుద్ధం తీసుకొస్తా, యుద్ధానికి వెళ్ళి దేశాన్ని కాపాడవలసి నువ్వు యుద్ధానికి వెళ్ళకుండా ఇంట్లో కూర్చుని పాపం చేసావు కదా, కాబట్టి ఇంటిలోకే యుద్ధం తీసుకొస్తా అని దేవుడు శిక్షించాడు. ఆ శిక్ష చివరి వరకు అనుభవించాల్సి వచ్చింది. దావీదు వయసు సుమారు అరవై తొమ్మిది డెబ్బై సంవత్సరాలు. తను మంచం మీద పడున్నాడు, గజగజ వణికిపోతున్నాడు.